అండి అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వంకాయ బిర్యానీ చేస్తున్నానండి. మువ్వ వంకాయతో బిర్యానీ. దానికి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, గుప్పుడు జీడిపప్పు, ఉప్పు, కారం, చిన్నవి మూడు టమాటాలు, మీడియం సైజు మూడు వంకాయలు తీసుకున్నాను. తర్వాత నేను బాండీ పెట్టి కొంచెం నూనె నెయ్యి వేసి అందులో హోల్ గరం మసాలా వేసాను. హోల్ గరం మసాలా తర్వాత జీడిపప్పు వేసాను. జీడిపప్పు బాగా ఏ వేపిన తర్వాత ఆరు ఉల్లిపాయ కోసాను. ఉల్లిపాయలో సగం ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ కోసాను. అవి కొంచెం బాగా వేగాలి. ఇంకా కొంచెం టేస్ట్ కోసం ఒక బంగాళదుంప, ఒక చిన్న క్యారెట్. నేను గుత్తి వంకాయలో స్టఫింగ్ కోసం జీడిపప్పు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలక్క, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా, కారం అన్నీ కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి వంకాయలో స్టఫింగ్ చేశాను. మిగిలింది ఉంటుంది కదా, మిగిలింది పక్కన పెట్టుకున్నాను ఈ గ్రేవీ కోసమని. ఇంకా బిర్యానీ టేస్ట్ కోసమని చిన్ని బంగాళదుంప, చిన్ని క్యారెట్, ఒక టమాటా వేసాను. రెండు టమాటాలు పేస్ట్లో వేసాను. వంకాయలో స్టఫింగ్ చేసిన తర్వాత మిగిలిన గ్రేవీ ఉంది కదా, చక్కగా ఇవి ఉల్లిపాయ, కొంచెం ఒక బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మసాలాలు అన్నీ బాగా మగ్గాలండి. ఇవి ఉల్లిపాయ అనేది మనకి ఎర్రగా ఏగాలి. ఎర్రగా ఏగితేనే మనకి ఏంటంటే మన బ్రౌను ఉల్లిపాయలు ఉంటాయి చూసారా, అలా ఏగితే బాగుంటుంది అనమాట. బిర్యానీ చాలా టేస్టీగా వచ్చిందండి. మా వాళ్ళు తెలియక భలే ఉంది భలే ఉంది వంకాయ బిర్యానీ ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తిన్నా, టేస్ట్ బాగుందని అన్నారండి. అందరూ ఊడ్చుకుని మరీ తినేశారు. నేను కొద్దిగానే చేశాను. ఉన్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసాను. బాగా మగ్గింది. మగ్గిన తర్వాత వం చే ఇందాక చేసుకున్నాను కదా ఉల్లిపాయ, టమాటా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అన్నీ, అది వంకాయల్లో స్టఫ్ చేసానండి. మిగిలింది ఈ ముక్కల్లో వేసాను. ఆ పచ్చివాసన పోయే వరకు అది వేగింది. తర్వాత వంకాయలు పెట్టాను. వంకాయలు పెట్టిన తర్వాత రైస్ కూడా పక్కన పెట్టేశానండి. బాస్మతి రైసు నేను ఒక మూడు వందల గ్రాముల రైస్ తీసుకున్నాను. అందులో హోల్ గరం మసాలా, కొంచెం ఉప్పు వేసి సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు పెట్టాను. ఈ లోపల ఇక్కడ మన కర్రీ రెడీ చేసుకుంటే బిర్యానీ అనేది టేస్టుగా ఎమ్మీ ఎమ్మీగా ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. వంకాయలు మగ్గిన తర్వాత మనం మిక్సీ గిన్నె ఉంది కదండి, బాగా అందులో కొంచెం వాటర్ వేసి ఇందులో పోసాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. వంకాయ బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసాను. మీరు ఎప్పుడైనా పొడవైనా గుండ్రమైన అయినా లేతగా ఉండాలి, గట్టిగా ఉండాలి వంకాయ అనేది. అలా గట్టిగా ఉంటే మనకి పేస్ట్ అయిపోదండి. మనం బిర్యానీలో వేసినా కూడా చక్కగా అలా నిలబడి వంకాయ అనేది బాగుంటుంది. మన కూర అనేది రెడీ అయిపోయింది కదండి. పక్కన అన్నం కూడా రెడీ అయిపోయింది. అది తీసి నేను నీళ్ళన్నీ వంపేసి రెడీగా పెట్టుకున్నాను. అప్పుడు మనం చక్కగా కూర కూడా రెడీ అయిపోయింది కదా. అన్నం సర్దేసిన తర్వాత రైస్ కొంచెం కరివేపాకు వేసానండి. వంకాయకి కరివేపాకు అనేది టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. తర్వాత పాలలోనూ కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసి కలిపి కరివేపాకు వేసి కొద్దిగా నెయ్యి వేసి ఒక నిమిషం హైలో పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా దమ్ ఇచ్చానండి. సూపర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అనేది మామూలుగా లేదు. అన్నం కూడా పొడి పొడిలాడుతూ సెవెంటీ పర్సెంట్ ఉడికింది కాబట్టి బాగా వచ్చింది. చూడండి, నేను అడిగి పైకి తీస్తున్నాను. చక్కగా ఎక్కడ అంటుకోలేదు, మాడలేదు, గ్రేవీతో చాలా బాగా వచ్చిందండి. వంకాయ తింటే ఉందండి, చాలా టేస్ట్ ఉందండి. ఎక్కడ గ్రేవీ కరిగిపోవడం, వంకాయ ఇడిపోవడం ఇలాంటిది ఏది జరగలేదు. ఎవరైనా సరే ట్రై చేసి కామెంట్లో చెప్పండి. చాలా బాగా వచ్చింది టేస్టు. నేనైతే వంకాయ తిన్నాను, అప్పుడు చప్పగా అసలు లేనే లేదండి, చాలా బాగుంది. నేను క్యారెట్ ఉల్లిపాయ వేసి రైతా చేశాను. మీకు అన్నం పొడి పొడిగా ఉందని చూపిస్తున్నాను అనమాట. ఆ రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. గ్రేవీ కర్రీ ఏం అవసరమే లేదు దీనికైతేనే. నేనైతే రైతా చేశాను. క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పెట్టి ఉప్పు వేసి చక్కగా రైతా అనేది రెడీ చేసుకున్నానండి. నేను ఆకలేసింది బిర్యానీ చూసేటప్పటికి. ఎవరైనా గమ్మున టెంప్ట్ అయిపోతాం కదండి, టేస్ట్ కూడా అలానే ఉంది. చక్కగా రైతాతో మొత్తం లాగించేసాను. చాలా టేస్టీగా ఉందండి. మీరు కనుక చేస్తే కామెంట్లో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ షేర్ చేయడం మర్చిపోవద్దు.